Hi friends, welcome to మన ఛానల్. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం అండి. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఎందుకంటే ప్రతిరోజు కూడా మేము మంచి మంచి అందమైన డీటెయిల్స్తో వాళ్ళ యొక్క ఫొటోస్తో మీ ముందుకు వీడియో రూపంలో తెస్తూ ఉంటాము. అందుకే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇకపోతే మనకు వచ్చిన ఈరోజు ఈ డీటెయిల్స్ చూద్దామండి. సో ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ఛానల్. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం అండి. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఎందుకంటే ప్రతిరోజు కూడా మేము మంచి మంచి అందమైన డీటెయిల్స్తో వాళ్ళ యొక్క ఫొటోస్తో మీ ముందుకు వీడియో రూపంలో తెస్తూ ఉంటాము. అందుకే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇకపోతే మనకు వచ్చిన ఈరోజు ఈ డీటెయిల్స్ చూద్దామండి. సో ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.